తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల ఆశావాహులకైతే తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ ఇచ్చిందండి. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు జాబితా అయితే విడుదల చేశాం. జిల్లాల వారీగా లబ్ధిదారుల జాబితాను తనిఖీ చేసుకోండి, మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి, లేని పక్షంలో మీరు అర్హులైతే మళ్ళీ అప్లికేషన్ చేసుకోండి అంటూ ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మనం ఇప్పుడు అప్డేట్ గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలో వచ్చాక ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టి ఇస్తామన్న ఎన్నికల హామీని ఎట్టకేలకు నిలబెట్టుకోబోతుంది అని చెప్తున్నారండి. ప్రభుత్వం అధికారికంగా ఇందిరమ్మ ఇండ్ల అధికారుల మంజూరు జాబితా రెండు వేల ఇరవై ఐదును దానికి సంబంధించినటువంటి అర్హుల జాబితానైతే విడుదల చేసిందండి. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం పథకం కింద ఇల్లు లేని వారు ఆర్థిక సహాయం పొందడానికి అర్హులైన లబ్ధిదారుల లిస్టును అయితే సిద్ధం చేసింది అని చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పేదవారికి ఇల్లు లేని నిరాశ్రయులకు పక్కా ఇంటి నిర్మాణాలు చేసి ఇవ్వడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అని చెప్తూ వస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల స్టేటస్ను ఆన్లైన్లో చూసుకునే విధంగా ప్రభుత్వం అధికారిక వెబ్సైట్ నుండి జిల్లాల వారీగా జాబితాను డౌన్లోడ్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పించింది అని చెప్తున్నారు. రాష్ట్రంలో వెనుకబడిన ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈ పాటికే ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పథకం పేరిట ఇల్లు లేని వారికి ఆర్థిక సహాయం అందించడానికి ముఖ్య పాత్రనైతే పోషిస్తూ ఉంది. ఈ పథకం కింద జాబితాలో ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ఐదు లక్షల వరకు ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది అని చెప్తున్నారు. అయితే జాబితాలో లబ్ధిదారులు తమ పేర్లను చెక్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ అయితే Indiramma Illu dot Telangana dot gov dot in ద్వారా లాగిన్ కావాలి అంటున్నారు. అయితే ఎవరైతే దీనికి అర్హులు అర్హులుగా ఉండాలంటే ఏం అర్హత అయి ఉండాలి అనే విషయానికి వెళ్తే ఇందిరమ్మ ఇంటి మంజూరు దరఖాస్తులను కలిగిన అర్హతలు తెలంగాణ శాశ్వతంగా ఇల్లు లేని నివాసిగా ఉండాలి, ఐదు సంవత్సరాల నుండైనా ఇల్లు లేని నివాసిగా ఉండాలన్నమాట. దారిద్ర్య రేఖకు కింది స్థాయి లేక ఆర్థికంగా వెనకబడిన వారై ఉండాలి. రేషన్ కార్డులో ఆదాయం లేని పేదవారిగా గుర్తింపు కలిగి ఉండాలి. వార్షిక ఆదాయం ప్రభుత్వ నిబంధనల ప్రకారం పరిమితికి మించి ఉండకూడదు. దరఖాస్తుదారుడు ధృవీకరణ కోసమైతే ఆధార్ కార్డు అయితే compulsory, hundred percent Aadhaar card లేకపోతే అతను అర్హుడా లేదా అని గుర్తించడం చాలా కష్టం అని చెప్తున్నారు. దానికి తగినట్టుగా మరి ఫోన్ నెంబర్ కూడా ఉండాలి అంటున్నారండి. గతంలో ప్రభుత్వ పరంగా ఇండ్లు లబ్ధి పొంది శాశ్వతంగా ఇల్లు ఉన్నవారు అనర్హులు. గత ప్రభుత్వంలో ఇల్లు పొంది మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా ఇల్లు పొందాలి అనుకోవడం అనేది అసాధ్యం అని చెప్పడం దాని అర్థం అండి. ఆన్లైన్ వెబ్సైట్లో జాబితాలో పేరు తనిఖీ చేసుకోలేని వారు స్థానిక మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం, ప్రజాసేవా కేంద్రాలలో లబ్ధిదారుడి స్థితిని ధృవీకరించడంలో అధికారులు అయితే హెల్ప్ చేస్తారు. మీరు ఆన్లైన్లో తనిఖీ చేసుకోలేనంత పరిజ్ఞానం ఉంటే కనుక మండల కేంద్రాలయానికి వెళ్తే కనుక అక్కడ అధికారులు ఇంటర్నెట్లో చెక్ చేసి మీ పేరు ఉందా లేదా చెప్తారని చెప్తున్నారండి. జిల్లాల వారీగా లబ్ధిదారుల జాబితా ఆన్లైన్లో సులభంగా చెక్ చేసుకోవడానికి అయితే అందుబాటులో ఉంది. ఫాస్ట్ ట్రాక్ ఆమోద ప్రక్రియ ద్వారా ఇంటి నిర్మాణ పురోగతి ఆధారంగా లబ్ధిదారులకు దశల వారీగా కూడా డబ్బులు అందుతాయి. ఏ దశలో ఎంత డబ్బులు వస్తాయనే వివరాలను కూడా ఆన్లైన్లో పెట్టారట. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇంటి నిర్మాణం పథకం రెండు వేల ఇరవై ఐదు కింద దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల తమ పేర్లను తనిఖీ చేసుకోవడం అయితే ఇప్పుడు ఎంతో అవసరం అంటున్నారు. ఒకవేళ ఆ లిస్టులో మీ పేరు లేకపోతే ఇప్పుడే వెంటనే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉంది కనుక ఇప్పుడు చెక్ చేసుకొని, లేదు అంటే కనుక మళ్ళీ అప్లికేషన్ పెట్టుకొని సెకండ్ లిస్టులో మీ పేరు వచ్చేలాగా అవకాశం కలుగుతుంది అని చెప్తున్నారండి. లబ్ధిదారుల లిస్టు ఆన్లైన్లో ఉంది కనుక ఆధార్ లేదా మొబైల్ నెంబర్ను ఉపయోగించి స్టేటస్ చూసుకోండి. మరిన్ని వివరాలకు మీరు దగ్గరలోని ప్రజాసేవా కేంద్రం లేదా ప్రభుత్వ గ్రామ పంచాయతీ మున్సిపల్ అధికారులను సంప్రదించి ఈ విషయాన్ని వెంటనే తెలుసుకొని మీ పేరు రానట్టయితే మళ్ళీ వెంటనే అప్లికేషన్ చేసుకోండి అని చెప్తున్నారు. మరి.